Hello everyone, welcome to my channel Rishithawritings. ఈ వీడియోలో మనం ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాం. మీకు ఈ స్టోరీ నచ్చితే please do like, share, comment and subscribe my channel. ఒక పొలంలో ఒక కొబ్బరి చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకు కొన్ని కొబ్బరికాయలు ఉంటాయి. ఒకరోజు అనుకోకుండా ఒక కొబ్బరికాయ జారి చెట్టు పక్కనే ఉన్న బురద గుంటలో పడిపోతుంది. అది చూసి చెట్టుకున్న కొబ్బరికాయ చాలా హేళనగా నవ్వుతూ, ఇంకా నువ్వు అసలు బయటికి రాలేవు అని నవ్వుతూ వెక్కిరిస్తుంది. అప్పుడే యాజమాని వచ్చి చెట్టుకున్న కొబ్బరికాయను తీసుకొని పసుపు, కుంకుమ, పూలతో ఒక గిన్నెలో పెట్టి పూజకు తీసుకొని వెళ్తాడు. అప్పుడు ఆ కొబ్బరికాయ, చూసావా నాకెంత గౌరవం ఇచ్చి దేవుడి దగ్గర పెడుతున్నారు, నా స్థానం ఇది, నీ స్థానం అది అని అంటుంది. అది విన్న మొదటి కొబ్బరికాయ చాలా బాధపడుతుంది. పూజకు తీసుకెళ్లిన కొబ్బరికాయని ఇంటికి తీసుకెళ్లి కూరలో వండి తినేస్తారు. బురదలో పడిన కొబ్బరికాయ కొద్ది రోజులకి మొలకెత్తి చెట్టుగా మారి కొన్ని వందల కొబ్బరికాయలని ఇస్తుంది. ఈ కథకు మోరల్ ఏమిటంటే, ఎవరైనా ఒకసారి వెక్కిరించినంత మాత్రాన మీ ప్రయాణం ముగియదు. సహనం, పట్టుదల ఉంటే మీరు ఎదుటి వారి కంటే గొప్ప మార్పును తీసుకొని వస్తారు. Thank you so much for watching my video.